చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే తిండి పోటీ వచ్చేసి సాంబార్తో అయితే మేము పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. సాంబార్, మామిడికాయ చట్నీ, మీల్ మేకర్ ఫ్రై, అప్పడాలు, పాపడాలు కూడా పెట్టుకున్నాం ఫ్రెండ్స్.
కొంచెం
చూడండి,
కొద్దిగా మామిడికాయ చట్నీ
ఒక మామిడికాయ పక్కనైతే వేసుకున్నాం అట్లా నంచుకైతే. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైతే మా ఆయననే గెలుస్తాను, ఇప్పుడైతే నేను గెలుద్దామని అనుకుంటున్నా.
అనుకుంటుంది కానీ చాలా రోజుల నుంచి ఇంతవరకు ఒక గేమ్ గెలవలేదు,
ఒక్క గేమ్ కూడా గెలవలేదు, ఈసారి అయితే ఖచ్చితంగా గెలవాలి ఫ్రెండ్స్.
గెలుస్తా అని అనుకుంటుంది.
Okay,
All the best mummy, నువ్వే గెలవాలి. ఎప్పటికీ డాడీ గెలుస్తాడు.
thank you రా.
అందుకు నాకు అద్దారా బేటి,
డాడీ గెలవాలి.
డాడీ గెలవాలారా? ఎప్పటికి డాడీ గెలుస్తుండు కాదురా.
నాకు అద్దారా బేటి.
నువ్వు గెలిస్తే ఎట్లా?
Okay, let's start the game.
Okay friends, ready? ఏ ఆగు అమ్మ, హుషారు పెట్టు, ఆగు.
చీటింగ్ చేస్తాను daddy.
అరే Cheating ఏముందమ్మా, సెట్ చేసుకుంటానా? ఓకే, నీ ఇష్టం, నువ్వు స్టార్ట్ అన్నా కానీ స్టార్ట్ చేద్దాం part.
Okay ready, 1 2 3
1 2 3 start go.
start go.
Right,
ఏమో ఈసారన్నా నేను కావాలి, కర్రీ అన్నీ అయిపోవాలి,
నీకు ఎట్లా తింటే మొత్తం ఒడవాలి కదా, ప్లేట్ మొత్తం కాల్ చేయాలి అంతే కదా.
ఖాళీ కావాలి.
యాక్చువల్ నాకు సాంబార్ పడదు, నా కోసం స్పెషల్ సాంబార్ చేసింది.
చింతపండు రసం లేకుండా చేసిన ఫ్రెండ్స్.
గెలవాలని తొందర తొందర తింటుంది,
ఎప్పుడైనా తొందర తొందర తింటానే విన్నర్ అయితే నువ్వే అవుతాను, నేనైతే విన్నర్ అవుతలేను. ఇప్పుడు ఖచ్చితంగా అవుతా, చూద్దాం.
కొంచెం స్పీడ్గా తింటుంది. ఇవాళ నాన్ వెజ్ తిని తిని బోర్ కొట్టింది, ఇవాళ సాంబార్ స్పెషల్గా పెట్టుకున్నాం. ఆల్రెడీ సబ్స్క్రైబర్ అడిగిండు వెజ్ చేయమన్నాడు, పన్నీర్తో చేయమన్నాడు, పన్నీర్ దొరకలేదు, అందుబాటులో లేదు ప్రస్తుతానికి.
Mummy, fast fast తిను మమ్మీ.
తాగుతున్నా. ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఇక నేను గెలవని అయితే ఇక ఇష్టం వచ్చినట్టు అయితే తింటానా. కర్రీ కూడా తినాలా?
గెలవాలా, కర్రీ కంప్లీట్ చేయాలి కదా.
అయిపోయింది కానీ కర్రీ కూడా తినాలట.
గెలవాలని ఫాస్ట్ ఫాస్ట్గా తినద్దండి, తింటే అన్నం డైజెషన్ కాదు లోపల. మొత్తం నవలి మింగాలి,
మరి పోటీ ఎందుకు పెట్టుకుంటాను?
నవలి మింగాలి.
మమ్మీ చేసిందని డాడీ కుళ్ళు.
మాకు కూడా అయిపోయింది. ఏమైందమ్మా?
డాడీ కూడా అయిపోయింది.
ఆల్మోస్ట్
విన్నర్.
పాపడాలు కర్రీ కూడా ఉంది డాడీ. చారు కూడా కంప్లీట్ కాలే డాడీ.
ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇవైతే తోడుకలు, ఇక మిర్చి ఉన్నాయి, మామిడికాయ వక్కలు ఉన్నాయి.
అది కూడా అయిపోయింది.
ఇదంతా అట్లనే ఉంది కర్రీ. ఇట్లా
సాంబార్ కూడా తింది డాడీ.
రైస్ అయిపోయింది కదా.
రైస్ కాదు మొత్తం అయిపోవాలి.
ఇంగ్రీడియంట్స్ అయిపోలేగా.
కర్రీ కూడా తినిపించిన నాతో, నువ్వు కూడా కర్రీ తినాలి. నాది ఆల్రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, నేనే విన్నర్.
చారు కూడా అయిపోయింది.
సాంబార్ అయిపోయింది, నేను సాంబార్ అట్లనే ఉంది. అమ్మా
ఓకే ఫ్రెండ్స్, ఈ గేమ్లోనే అయితే ఓడిపోయినాను ఒప్పుకుంటున్నా. ఎందుకంటే కర్రీ పాపడాలు మిగిలినాయి, ఆల్సో సాంబార్ కూడా మిగిలిపోయింది.
ఇన్ని తిండి పోటీలల్లో ఇది ఫస్ట్ టైం. ఎన్ని పెట్టుకున్నాం మనం?
4, 5 అయినాయి.
4, 5, 5 ఐదిట్లలో ఇప్పుడు విన్నర్ అయిన ఫ్రెండ్స్ నేనైతే.
Congratulations mummy.
Thank you రా.
ఓకే ఫ్రెండ్స్, అందరూ మా ఛానల్ని
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye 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 bye.
bye.